పండుకైతే స్కూల్లో చిన్న ఫంక్షన్ ఉందండి, అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. దానికోసం అయితే డ్రెస్ తీసుకుని, క్లైమేట్ బాగుంది కదా, అలా సూప్ ఏదైనా తాగొద్దామని స్టార్ట్ అయ్యాం అనమాట. ఆ వీడియో అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇక ఆ వీడియోలోకి వెళ్ళిపోదామా మరి, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పండుకి స్కూల్లో చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. సో డ్రెస్ అయితే సడన్గా చెప్పారనమాట, అందరూ సేమ్ డ్రెస్ అని చెప్పి. ఆ డ్రెస్ కోసం అయితే వెళ్తున్నామండి. అండ్ అలాగే అటు నుంచి రెస్టారెంట్కి కూడా వెళ్దాము, సూప్ తాగొద్దాం, క్లైమేట్ బాగుంది కదా అని చెప్పి స్టార్ట్ అయ్యాం అనమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. క్లైమేట్ చూసారు కదా, వైజాగ్లో అయితే చాలా బాగుంది క్లైమేట్. సడన్గా వర్షం పడి జస్ట్ అలా ఆగిందనమాట, చాలా కూల్గా ఉంది. ఇంకా అలా స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఇంటి దగ్గరలో ఉన్న వెస్ట్ సైడ్ ఉంటుందండి. ఫస్ట్ అక్కడ చూద్దామని చెప్పి అక్కడికి వెళ్ళాము. వెస్ట్ సైడ్కి అయితే వచ్చేసామండి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఎలా ఉంది ఏంటనేది మీకు షేర్ చేస్తాను. ఇంచుమించు ఒక 2-3 షాపులు అయితే తిరిగామండి ఈరోజు. ఇక్కడైతే పండు చెప్పినట్టయితే అంటే కుర్తా టైప్ అయితే అడిగారనమాట. ఆ టైప్ అయితే ఇక్కడ లేవు. ఇంకా అలా చూసి ఇంకా వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే మ్యాక్స్ కూడా వెళ్ళామండి. మ్యాక్స్లో అయితే ఏదో నార్మల్ కుర్తా దొరికింది. ఇంకా డ్యాన్స్ ఒక్కసారికే కదా అని చెప్పి అది తీసేసుకుని ఇంకా బిల్ చేయించుకుని అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఎక్కడికంటే ఈ రెస్టారెంట్ అయితే మా ఇంటికి దగ్గరే అనమాట. బ్రూ బజ్ అని చెప్పి ఉంటుంది, చాలా బాగుంటుందండి. లాస్ట్ టైం మా హస్బెండ్ నేను వెళ్ళాను తప్ప పిల్లల్ని అయితే ఎప్పుడూ తీసుకెళ్ళలేదు. ఇంకా అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇక్కడికైతే రీచ్ అయిపోయాం అనమాట. లోపల ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను పదండి మీకు. చూసారు కదా, బయట అయితే ఇలా సిట్టింగ్ కూడా బయట ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈవినింగ్ టైం అలా వెళ్తే. ఇంకా వర్షం పడుతుంది కదా, ఇంకా లోపలే కూర్చుందాం అని చెప్పి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామండి. మెనూ చూసి ఆర్డర్ అయితే చేస్తున్నాము. పిల్లలకైతే నార్మల్ చికెన్ కొరియాండర్ సూప్ ఏదో చెప్పేసి, మా హస్బెండ్కి నాకు అయితే మటన్ నల్లి సూప్ అయితే, నల్లి సూప్ ఉంటుంది కదా, కోల్డ్గా ఉంది లైట్గా అని చెప్పి ఆ సూప్ అయితే ఆర్డర్ పెట్టాం అనమాట. ఫస్ట్ బండి వాళ్ళది ఇచ్చేసారు, మాదైతే కొంచెం లేట్ అయిందనమాట. చూసారు కదండి, అసలు టేస్ట్ ఎంత బాగుందంటే హాయిగా ఉంది, తాగినంతసేపు చాలా బాగుందండి. మీరు ఎవరైనా వైజాగ్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.
ఒకప్పుడు అయితే అసలు నేను ఈ సూప్ అయ్యి తాగేదాన్ని కాదు, కానీ ఈ మధ్యన అయితే ఎందుకో చాలా ఇష్టం అవుతుందన్నమాట ఈ సూప్ అన్నీ. ఇంకా సూప్ తాగిన తర్వాత ఈ క్రంచీ చికెన్ ఏదో ఆర్డర్ పెట్టాము, ఇది కూడా చాలా బాగుంది. అండ్ అలాగే పిల్లలు చికెన్ అడిగితే చికెన్ కూడా చెప్పామన్నమాట, అది కూడా చాలా బాగుందండి. ఇంకా ఫైనల్గా అయితే పాస్తా అయితే తీసుకున్నాము. వేడివేడిగా పిల్లలకి బాగా నచ్చుతుంది, పాస్తా కూడా ఇక్కడ బాగుంటుందండి. ఇంకా నేను పిల్లలు కూడా పాస్తా తినేసామన్నమాట. ఇంకా మా హస్బెండ్ స్టార్టర్తో సరిపోయింది అన్నారు. చాలా బాగుంది పాస్తా అయితే, పిల్లలతో పాటు నేను ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఐస్ క్రీమ్ చెప్పుకున్నామండి. నేనైతే పిస్తా ఫ్లేవర్ చెప్పాను. పండు అయితే ఈ మెల్టింగ్ చాక్లెట్ బ్రౌనీ అయితే చెప్పుకుందనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఇంకా నేనైతే ఇది కూడా టేస్ట్ చేశాను. అండ్ బన్ను అయితే నార్మల్ చాక్లెట్ ఐస్ క్రీమ్ చెప్పుకున్నాడు. ఇంకా ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా ఎంజాయ్ చేసి అలా స్టార్ట్ అయిపోయి ఇంటికైతే వచ్చేసామండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
Audio Jungle.